ఏవండోయ్, వీటినైతే మీ ఊరు సైడ్ ఏమని పిలుస్తారు? మా సైడ్ అయితే గనుసుగడ్డలు అంటారు. మరి మీ సైడ్ ఏమని పిలుస్తారో కామెంట్ అయితే చేయండి. ఇవి చిన్నప్పుడు మా మేము చిన్నప్పుడు స్కూల్కి వెళ్ళే టైంలో అయితే ఇవైతే బండ్ల మీద వచ్చేవి. అవి కూడా ఎడ్ల బండి మీద. సీజన్ వచ్చిన ప్రతిసారి అయితే మా డాడీ తీసుకొచ్చేవాడు. మొన్న మార్కెట్ నుంచి వస్తుంటే నాకు కనిపించాయి. ఎలాగో వండేద్దామని చెప్పేసి ఇంటికి తీసుకొచ్చాను. వండడానికి ఇంకా రెడీ అవుతున్నాను అనమాట. ఫస్ట్ వీటిని క్లీన్ చేసుకోవాలి. క్లీన్ చేసుకోవటం వల్ల ఏమవుతుందంటే గడ్డలు అనేది క్లియర్ క్లీన్గా అయిపోతాయి. తర్వాత ఇట్లా చిన్న చిన్న పీసెస్గా కట్ చేసి ఒక పాత్రలోకి అయితే వేసుకోవాలి. అది కూడా అడుగంటని పాత్ర. తర్వాత మనం వీటిని ఆవిరి మీదే ఉడికిద్దాము. నీళ్ళు పోయాల్సినంత అవసరం కూడా ఏం లేదు. కొంతమంది అయితే పచ్చిగా తింటారు, కొంతమంది అయితే వాటర్లో ఉడికించుకొని తింటారు. కానీ నేను కొత్తగా ట్రై చేసా. ఆ ప్రాసెస్ ఇది మీకు మొత్తం వీడియో అయితే చూడండి, మీకు తెలుస్తుంది ఎలా చేశానో. తర్వాత మనం ఇలా నీళ్ళు పోసుకొని ఆ పాత్ర మీద పెట్టుకోవాలన్నమాట. తర్వాత ఒక స్పూన్ నెయ్యి వేసుకోవాలి. కొంచెం మగ్గిన తర్వాత మళ్ళీ క్లోజ్ చేయాలన్నమాట వాటర్ పెట్టేసి. ఇలా చేయడం వల్ల ఏంటంటే ఆవిరి అనేది బయటికి పోదు, ఆవిరితోనే ఉడికిపోతాయి అన్నమాట గనుసుగడ్డలు అనేది. కొంచెం గనుసుగడ్డలు ఉడికిపోయిన తర్వాత ఇట్లా బెల్లం అనేది మనం తురుముకొని వేసుకోవాలి. తురిమేది లేదు కాబట్టి మా దగ్గర ఇట్లా చాకుతోనే కట్ చేసి వేస్తున్నాను. చూడండి, ఇలా తురుముకోవాలన్నమాట కొంచెం బెల్లము తురిమితే. ఆల్రెడీ నేను బెల్లం వేసేసాను, కానీ ఆ వీడియో ఎక్కడో పోయింది, గ్యాలరీలో కనిపిస్తలేదు ఎంత వెతికినా. ఇట్లా బెల్లం వేసిన కొద్దిసేపటికి మనకి ఇలా పానకం అనేది వస్తుంది. ఇట్లా అవి ఉడికినాయా లేదా అని చెప్పేసి మొత్తం ఇట్లా ఒకసారి తిప్పుకోవాలి. మరీ గట్టిగా తిప్పకూడదు, మరి అట్లా అని చెప్పేసి అట్లా కొంచెం బెల్లంలో కొంచెం ఉడికిన తర్వాత మనం కిందకి దింపేయాలి. దింపేసిన తర్వాత చూడండి ఎలా ఉన్నాయో, లైక్ టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ఒకసారి మీరు కూడా ఇలా ట్రై చేసి చూడండి. మరి మేమైతే ఇలానే చేసుకుంటాము ఎప్పుడూను. ఒక్కోసారి అయితే ఇంకా టైం లేకపోతే అట్లనే పచ్చి కూడా తినేస్తాము. మీరు ఎలా చేసుకుంటారో కామెంట్ అయితే చేయండి. టేస్ట్ అయితే సూపర్ వచ్చింది, నెక్స్ట్ లెవెల్. ఇంకా గులాబ్ జామున్ లాగానే ఉన్నాయి, కానీ ఇది దానికంటే ఇంకా టేస్ట్గా ఉంది. ఒకసారి మీరు కూడా ట్రై చేసి చూడండి. అట్లనే కొంచెం నా వీడియోని సబ్స్క్రైబ్ చేసుకోవచ్చు కదా, ప్లీజ్.